హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఆఫర్ శారీస్ మాత్రమేనండి. అంటే కొన్ని శారీస్ ఉన్నాయి, కాటన్ కానీ బెనారస్ పట్టు కానీ డైలీ వేర్ సిల్క్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఆఫర్లో అయితే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి బెనారస్ పట్టు శారీ అండి, 999 శారీ. ఓకేనా? కాస్ట్ వచ్చేసి 999. ఈరోజు వచ్చేసి నేను మీకు ఓన్లీ 699లో పెడుతున్నాను. 699 అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసి 699లోనే. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 4 శారీసే ఉన్నాయండి అవైలబుల్గా. క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఓకేనా? ఓన్లీ 4 శారీసే ఉన్నాయి, ఇవి మాత్రమే అవైలబుల్ అండి. 4 బెనారస్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 699. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? నెక్స్ట్ కాటన్ శారీస్ కూడా ఆఫర్లో అయితే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 399 అండి. ఓకేనా? ఓన్లీ 399. ప్యూర్ కాటన్ అండి. ఓకేనా? ప్యూర్ కాటన్, బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ 399 అండి. చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 399. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవి వరకు అయితే కాటన్లో అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ చెప్పాను కదా, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది. ఓకేనా? 299లో పెట్టానండి. ఒక్క శారీ మాత్రమే ఉంది మిస్ప్రింట్లో. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓన్లీ 299 అండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ వేర్, మంచి డోలా అండి. ఇదిగోండి, ఇది ఒక్క శారీ మాత్రమే ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ కలర్లో వస్తుంది. ఓకేనా? ఓన్లీ 370 అండి. ఓన్లీ 370. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 50 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇవి కూడా 270లోనే పెడుతున్నానండి. ఓకేనా? 350 శారీస్ 270లోనే పెడుతున్నాను. దీంట్లో కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 2 2 అయినా ఉన్నాయి, 3 3 అయినా ఉన్నాయండి కొన్ని కలర్స్ వరకు. ఈ కలర్ వచ్చేసి మనకి 3 శారీస్ అవైలబుల్. ఇదిగోండి, బ్లౌజ్ ఒకటి చూపిస్తాను ఎలా వస్తుందో. ఓకేనా? చాలా బాగుంటుంది శారీ మాత్రం. ఓన్లీ 270లోనే పెట్టానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసి. ఇదిగోండి, సేమ్ మనకి పిక్లో ఎలా ఉందో అలానే వస్తుంది, కనిపిస్తుంది కదా. ఓన్లీ 270 అండి.
270. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి ఈ కలర్లో 2 శారీస్ అవైలబుల్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ ఆఫర్ కాబట్టి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫుల్ ఆఫర్ శారీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్లో ఒక్క శారీ మాత్రమే ఉందండి. ఓకేనా? ఈ కలర్లో వచ్చేసి మనకు ఒక్క శారీ మాత్రమే ఉంది. ఓకేనా? 270లో ఇవి మాత్రం అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 270లో వచ్చేసి ఈ 2 శారీస్ అవైలబుల్ అండి. ఈ మోడల్లో వచ్చేసి ఈ 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 270 రూపీస్ అండి. ప్యూర్ జార్జెట్, ఫుల్ వాషబుల్ అండి. మనం వాషింగ్ మిషన్ అయినా వాష్ చేసేసుకోవచ్చు. ఓకేనా? No problem. అలానే ఇది 290 శారీ, గ్రీన్ కలర్ అవైలబుల్ ఉందండి. ఓకేనా? డార్క్ గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మొత్తం లైన్స్తో వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్కి కూడా వస్తుంది ఇలా. చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 290 అండి. ఒక్క శారీయే ఉంది 290లో. నెక్స్ట్ వచ్చేసి 290 అండి. ఓకేనా? 290 శారీసే. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఓకేనా? ఇవి కూడా ఈరోజు మీకు 360 370 శారీస్ అండి. నేను మీకు ఓన్లీ 290లోనే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం, క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Only 290 rupees only. Full washable అండి. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.